రాజమండ్రి మాజీ ఎంపీ Margani Bharat కు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. ఆయనకు రీల్స్ తప్ప రాజమండ్రిలో వార్డులు సరిహద్దులు తెలియవన్నారు. ఐదేళ్లుగా రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్ చెలరేగారని, కూటమి ప్రభుత్వంలో వారిని అణిచివేశామన్నారు. Margani Bharat కు సంస్కారం లేదని, తన భార్య కుమారుడిపై కామెంట్స్ చేశారని వాసు మండిపడ్డారు. పారాషూట్ మాదిరిగా భరత్ రాజమండ్రి వచ్చెళ్తున్నారన్నారు. గత ప్రభుత్వంలోనే గౌతమి సూపర్ బజార్ స్థలం లీజు గడువును అక్రమంగా పెంచారని, గత డిసెంబర్ నుంచి ఆ లీజు రద్దు కోసం పోరాడుతున్నానని తెలిపారు. తనకు ముడుపులు తీసుకోవాల్సిన అవసరం కానీ, జక్కంపూడి కుటుంబంతో కలిసి పనిచేయాల్సిన అవసరం కానీ లేవన్నారు.
మొన్న రాజమండ్రిలో నా మీద పోటీ చేస్తున్నాడు అబ్బాయి, మాజీ ఎంపీ.
గాలి ఎంపీ.
అంటే తను కూడా ఏంటంటే నాయకుడు అంటే ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే నాలుగు రీల్స్ చేసుకోవడం, అంటే ఇదే అనుకుంటున్నారు. ఇది కాదు. ప్రతిపక్ష పాత్ర అన్నదానికి చాలా గౌరవం విలువ ఉంటుంది. మేము ఐదేళ్ళు ప్రతిపక్షంలోనే ఉన్నాం. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నా ఇక్కడ ప్రతిపక్ష పాత్ర పోషించింది, జనసేన ప్రతిపక్ష పాత్ర పోషించింది. ప్రజా సమస్యలపైన పోరాడుతూనే ఉన్నాం. పోరాడే కార్యక్రమంలో అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, మీ దృష్టికి తీసుకొచ్చాం, నిర్మాణాత్మకంగా పోరాడాం. మీ మాదిరిగా దొరికితే ప్రెస్ మీట్, అదిగో అది, ఇదిగో ఇది
రీల్స్ రాజా.
అంటే ప్రెస్ మీట్ అంటే విమర్శలేనా? ప్రజా సమస్యలు చెప్పడం రాదా మీకు? ఎప్పుడైనా ప్రజా సమస్యలపైన మాట్లాడారా? ఈ తొమ్మిది నెలల్లో ప్రజా సమస్యలపైన పోరాడారా? అసలు ఏ వార్డులో అయినా పర్యటించారా? అంటే వార్డులు పర్యటించాలంటే బౌండరీలు తెలియాలి, అదొక సమస్య. నలభై రెండు వార్డుల్లో నేను అడుగుతా ఉన్నా, ఎక్కడైనా అక్కడ వదిలేస్తే అక్కడి నుంచి నేను ఆ సందులో ఎవరున్నారు ఒక నాయకుడు, ఆ సందు నుంచి ఏ సందుకి వెళ్తాది, ఆ సందు పేరేంటి, ఈ సందు చివరిలో ఎవరుంటారు, ఇక్కడేం జరుగుద్ది, ఇక్కడేం సమస్య చెప్పగలగను నేను. నువ్వు చెప్పగలవా? నీకు అసలు వార్డు ఏరియా పేర్లు తెలుసా? ఏ వార్డు ఏది ఓవర్లాప్ అవుతుందో ఐడియా ఉందా? ఓవర్లాపింగ్ అంటే అది కాదు, వార్డు ఓవర్లాపింగ్ తెలుసా? దౌర్భాగ్యం ఏంటంటే ఇది పరిస్థితులు. మేము ప్రజలకి మాట ఇచ్చున్నాం. వైసీపీ నిర్లక్ష్య ధోరణితో విధ్వంస వైఖరితో నష్టపోయిన రాజమహేంద్రవరానికి పూర్వ వైభవం తీసుకొస్తానన్నాం. కూటమి కట్టుబడి ఈ తొమ్మిది నెలల్లో ఒక్కటే అడుగుతున్నా, బీసీ హాస్టల్ ఉంది, సుమారు ముప్పై లక్షలు సిఎస్ఆర్ ఫండ్స్తో టాయిలెట్స్ అన్నీ మగపిల్లలకి ఆడపిల్లలకి మరమ్మతులు చేయించాం. ఐదు సంవత్సరాలు సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఎందుకు చేయించలేకపోయారు మీరు? ఏం చేశారు మీరు ఐదు సంవత్సరాలు? ఈరోజు రోడ్లు, సీసీ రోడ్స్, పార్కులు ఆధునీకరణ చేస్తా ఉన్నాం. ఓ పక్కన రివర్ ఫ్రంట్ టెండర్ అయిపోయింది, కోడ్ వల్ల ఆగింది. మరో పక్కన నాగుల చెరువు స్టేడియంని డెవలప్ చేస్తూ ఉన్నాం. ఖేలో ఇండియాకి లారీ స్టాండ్ ఏదైతే ఉందో ముప్పై నాలుగు కోట్లతోటి మల్టీపర్పస్ స్టేడియంకి ప్రపోజల్స్ వెళ్ళిపోయినాయి. ఈ తొమ్మిది నెలల్లో వంద కోట్ల పనులు పూర్తి చేసుకున్నాం, కొనసాగిస్తూ ఉన్నాం. ఇన్ని జరుగుతూ ఉంటే ఓర్వలేనితనంతో నేను ఒకటే అడుగుతున్నాను, ప్రతిరోజు కూడా పేపర్లో వస్తూ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ అధ్వానమైన పరిస్థితుల రీత్యా ప్రతిరోజు ఇస్తున్నారు పేపర్లో. ఇచ్చిన ప్రతి అంశాన్ని పాజిటివ్గా తీసుకొని ఎలా సరిచేయాలి, ఏ విధంగా హాస్పిటల్లో జరిగిన తప్పులన్నింటినీ కూడా సరిచేయాలి, ఇదే పని మీద ఉన్నాం. ఈ తొమ్మిది నెలల్లో ఎన్నిసార్లు గవర్నమెంట్ హాస్పిటల్కి నేను వెళ్ళున్నాను, నాతో పాటు మా కూటమి నాయకులు వచ్చి ఉన్నారు. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? గవర్నమెంట్ హాస్పిటల్ నాశనం చేశారు. ఈ తొమ్మిది నెలల్లో తప్పుల్ని గమనించి గవర్నమెంట్ నుంచి స్పెషల్ ఆఫీసర్ని కూడా వేసాం, గుర్తుపెట్టుకోవాలి మీరు. స్పెషల్ ఆఫీసర్ని కూడా వేసాం. ఎక్కడికక్కడ జరుగుతుందని అన్నింటినీ కూడా అవగాహన చేసుకుంటా ఉన్నాం. ఎన్ని తప్పులు మీ నిర్లక్ష్యం వల్ల కాదా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఇలా తయారైంది? తొమ్మిది నెలల్లో మేము ఎన్ని సరి చేయగలిగాం, ఐదు సంవత్సరాల్లో మీరు ఎందుకు దృష్టి సారించలేదు గవర్నమెంట్ హాస్పిటల్ పైన? మేము వచ్చిన తర్వాత అద్భుతాలు అయిపోయినాయని నేను చెప్పట్లేదు, చేయవలసిన కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ తొమ్మిది నెలల్లో ప్రజలు అనేక సందర్భాల్లో చిన్న చితగా సమస్యలు ఎదుర్కొన్నారు. ఎదుర్కొన్నప్పుడు తక్షణమే అక్కడికి వెళ్ళి సమస్యను ఎలా పరిష్కరించాలో చూసి సంబంధిత అధికారులతో మాట్లాడాం.